హాయ్ అండి, ఈ వీడియోలో ఈ పాపకు చూడండి, వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి blouse అనేది నేను స్టిచ్ చేశాను. ఫ్రంట్ బ్యాక్ కూడా మోడలు, ఈ మోడల్ ఏ రకంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం చూడండి, నేను బ్యాక్ అన్నది మార్కింగ్ అనేది చేస్తున్నాను. బ్యాక్ మొత్తం లెంత్ వచ్చి పది అంగుళాలు అనేది తీసుకున్నాను. పైన బ్రాడ్ వచ్చి మూడున్నర, కింద దింపు వచ్చి మూడు అంగుళాలు. ఇది ఒక బాక్స్ కింద అన్నది పోవాలి. ఇది బోట్ నెక్ blouse అన్నమాట. మనం బోట్ నెక్ మెజర్మెంట్స్ అనేది మీరు ఎప్పుడు రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకోవాలి. చూడండి, బాక్స్ అన్నది గీసుకున్న తర్వాత ఈ పైన ఒకటిన్నర అన్నది క్రాస్ అన్నది తీసుకుని రౌండ్ అన్నది చేసుకోవాలి. ఈ రకంగా మనం మెజర్మెంట్స్ అనేది పెట్టుకుంటే blouse అనేది చాలా పర్ఫెక్ట్ షేప్ అన్నది వస్తుంది. కిందేమో ఒక అంగుళం కాడికి మార్క్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ అన్నది ఇస్తాం కదా మనం. ఇది blouse కూడా మనకి బ్యాక్ ఓపెన్ blouse, ఎందుకంటే గాగ్రా మీద blouse కదా మనకి, అందుకని బ్యాక్ ఓపెన్ అనేది ఇచ్చాను. ఇక్కడ కూడా మూడు అంగుళాలు అన్నది బ్రాడ్ అనేది కింద పైన మూడు అంగుళాల బాక్స్ అనేది గీస్తున్నాను. మనం బ్రాడ్ కొంచెం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళకి మూడు అంగుళాలు పెట్టుకోవచ్చు. అది బ్రాడ్ అనేది మీ ఇష్టం. నేను మొత్తం అయితే ఈ బాక్స్ కింద బాక్స్ కూడా మూడు అంగుళాల బ్రాడ్ అనేది ఇచ్చాను. ఇప్పుడు దీనికి చూడండి, మనం కోణంలో టెంపుల్లో సింగిల్ టెంపుల్ అంటే గోపురం టైపు వాళ్ళు నాకు పిక్ అన్నది పంపించారు. ఆ పిక్ని బట్టే నేను మోడల్ అనేది గీస్తున్నాను. మీ ఇష్టం, మీ షేప్ అయినా. ఇది చూడటానికి చాలా బాగుంది, సింపుల్గా ఉంది, డీసెంట్గా కూడా ఉంది. వాళ్ళ పిక్ పిక్ ప్రకారమే నేను నేను ఇక్కడ డిజైన్ అనేది గీస్తున్నాను. చూడండి, ఇలా క్రాస్ అన్నది మనం కోణం అన్నది గీసుకోవాలి. కోణం గీసుకున్న తర్వాత దాంట్లో మనం ఆ వచ్చిన లెంత్ని సగానికి చేసుకొని ఇప్పుడు ఇందులో మన షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. అంటే ఇది గోపురం టైపులా కాబట్టి ఆ షేప్ అన్నది గీస్తున్నాను చూడండి. మనం ఈ రకంగా రౌండ్ ఇచ్చుకొని ఇక్కడ నుంచి కోణం అనేది ఇచ్చామంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని కొంచెం కరెక్షన్ చేసామంటే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. నేను గీసే విధానం చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఏ రకంగా గే మోడల్ గీస్తున్నారు, ఏ రకంగా కటింగ్ చేస్తున్నారు అని చూస్తే మీకు ఐడియా అనేది వస్తుంది. చూసారు, ఈ రకంగా మనం మోడల్ అనేది గీసుకోవాలి. మీకు మళ్ళీ మెజర్మెంట్స్ కూడా నేను మార్క్ చేస్తున్నాను చూడండి. పైన మూడున్నర, కింద మూడున్నర, ఈ బ్రాడ్ వచ్చి మూడు అంగుళాలు, మొత్తం లెంత్ వచ్చి పది అంగుళాలు. ఈ రకంగా మార్క్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా పీచింగ్ అన్నది కట్ చేసేసుకోవాలి. ఈ పీచింగ్ని మనం ఐరన్ చేసేసుకొని క్లాత్కి అటాచ్ చేసి ఉంచుకున్నామంటే మనం స్టిచ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం షేప్ ఏ రకంగా కట్ చేసుకున్నామో ఆ రకంగా కటింగ్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ రకంగా మనం షేప్ అన్నది కట్ చేసుకుంటే మనకి పీచింగ్ అనేది తయారవుతుంది. షేప్ అన్నది మీ ఇష్టం. నాకు వాళ్ళ పిక్ని ప్రకార ప్రకారం నేనైతే ఈ పిక్ మోడల్ అనేది స్టిచ్ అనేది చేస్తున్నాను. షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఇప్పుడు మనం లైనింగ్కి ఈ తయారు చేసుకున్న పీచింగ్ని అటాచ్డ్ చేసుకున్నాం కదా, దీనికి అటు ఇటు ఖర్చులు అనేది బార్డర్లో ఖర్చులు మనకు కనిపించకుండా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు బ్యాక్ లెంత్ అన్నది చూపిస్తున్నాను చూడండి. నేను ఆల్రెడీ లైనింగ్ అన్నది అటాచ్డ్ చేశాను. మొత్తం పొడుగు వచ్చి పదహారు అంగుళాలు అన్నది తీసుకున్నాను. పైన షోల్డర్ అంటే ఇది బోట్ నెక్ కాబట్టి షోల్డర్ వచ్చి ఏడున్నర, ఏడున్నరకి మనం మూడున్నర అన్నది మెడలోతు అన్నది మార్క్ చేస్తున్నాం. పైన ఇది బ్యాక్ ఓపెన్ కదా చూడండి, చిన్న సెంటర్ పైన ఒక లైన్ అనేది మార్క్ చేశారంటే మనం ఒక పావు అన్నది ఎక్స్ట్రా ఉంచుకోవాలి కదా బ్యాక్ ఓపెన్కి. అందుకని మనకి నెక్ దింపు వచ్చి పది అంగుళాలు, కింద బ్రాడ్ వచ్చి మూడు అంగుళాలు. ఆల్రెడీ మనం పీచింగ్ కూడా తయారు చేసుకున్నాం కదా, సేమ్ అయ్యే మెజర్మెంట్స్. మీకు లెంత్ ఓన్లీ షోల్డరు, చంకదింపు చంకదింపు కూడా పావు తక్కువ ఎనిమిది అన్నది పెట్టాను. ఈ రకంగా మనం పెట్టుకున్నామంటే ఇది thirty three size blouse measurements. మీరు ఈ రకంగా thirty three size blouse measurements అన్నది స్టిచ్ చేసుకున్నారంటే బ్లౌజ్ అన్నది పాప వేసుకున్నారు చూసారా, పర్ఫెక్ట్గా అసలు మనకి ఎక్కడ చించులు ముడతలు లేకుండా చాలా బాగుంటుంది షేపు. మనం ముందుగా తయారు చేసుకున్న ఈ పీచింగ్ని కటింగ్ అన్నది కట్ చేసుకోవాలి. కటింగ్ కట్ చేసుకోవాలంటే ఇక్కడ చిన్న కరెక్షన్ ఉంది, మెయిన్ మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడాలన్నది చూడండి. మనం బ్యాక్కి ఒక పావు అన్నది ఎక్కువ పెట్టుకున్నాం కదా, మార్క్కి ఇచ్చేటప్పుడు మీకు మనం బ్యాక్ ఓపెన్కి ఒక పావు అరంగుళం ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా. మనం ఇది డైరెక్ట్గా పీచింగ్ అన్నది రౌండ్ షేప్ అంటే రెండు పార్ట్లు కలిపి తీసేసాం కాబట్టి మనకు పావు అన్నది ఎక్స్ట్రా రాలేదు. అబ్జర్వ్ చేశారా మీరు? మనం అందుకని ఇప్పుడు పీచింగ్ డివైడ్ చేసిన తర్వాత ఆ కోణాల దగ్గర కొంచెం ఒక పావు అన్నది ఎక్స్ట్రా ఇచ్చుకున్నామంటే మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు విడివిడిగా తయారు చేసుకుంటే కంపల్సరీ ఇలా పావు అన్నది ఇచ్చుకోవాలి. నేను జాయింట్గా కలిపేసాను కాబట్టి ఈ పావు అన్నది ఎక్స్ట్రా రాలేదు కాబట్టి ఇప్పుడు ఈ ఇలా పీచింగ్కి మొక్క అన్నది కట్టారు. ఈ రకంగా మనం పావు అన్నది ఇచ్చుకుంటా ఇచ్చుకుంటే మనకి నెక్ షేప్ అన్నది బ్యాక్ అంటే ఓపెన్ ఉంటుంది కాబట్టి బ్రాడ్ అన్నది ఎక్కువ అవ్వకుండా మనకి పట్టేసినట్టు లేకుండా ఈ పావు అన్నది ఖర్చు అన్నది ఇచ్చుకుంటే షేప్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఏ రకంగా అయితే డిజైన్ అనేది గీసుకున్నామో ఆ డిజైన్ని సేమ్ ఈ పీచింగ్ని మనం అసలు ముక్క మీద నేను లైనింగ్ అన్నది అటాచ్ చేసి ఉంచుకున్నాను కదా, దాని మీద ఈ షేప్ అన్నది కరెక్ట్గా అలాగ స్టిచ్ అన్నది చేసుకోవాలి. బిగినర్స్ ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మోడల్ అన్నది చాలా ఈజీగా మీరు ఇంట్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మోడల్ చూసారా, ఇప్పుడు బ్యాక్ మనం రెండు సమానంగా వచ్చేటట్టు కంపల్సరీ ఇది అయితే మెయిన్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, ఎగుడు దిగుడుగా మనం పెట్టి స్టిచ్ అన్నది చేసామంటే నెక్ డిజైన్ అన్నది షేప్ అవుట్ అయ్యి మనకి చాలా చిరాగ్గా కనిపిస్తుంది. అందుకే రెండు పార్ట్లు సమానంగా వచ్చినాయా పెట్టుకున్నామన్న చూసుకున్న తర్వాతే మనం ఈ అసలు మీద ఈ లైనింగ్ పార్ట్ అన్నది అటాచ్డ్ అనేది చేసుకోవాలి. అటాచ్డ్ చేసేటప్పుడు కూడా చూడండి రౌండ్ షేప్ ఎంత నీట్గా తిప్పుతున్నారో. మనం ఏ రకంగా తిప్పామంటే షేప్ ఏ రకంగా గీసుకున్నామో ఆ రకంగా అన్నది మనకి కరెక్ట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది. చూసారు, ఈ రకంగా మొత్తం మనం షేప్ అన్నది స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అన్నది కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకొని మనం కాట్లు అనేది కంపల్సరీ ఇచ్చుకోవాలి. కాట్లు కూడా క్రాస్గాను కోణాల దగ్గర రౌండ్ల దగ్గర కంపల్సరీ ఇచ్చుకున్నామంటే మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. మనం ఇచ్చుకున్న షేప్ని లోడింగ్ అన్నది చేసుకున్నామంటే మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. అంటే మనం ఆల్రెడీ కోణాలు అవన్నీ ఇచ్చాం కాబట్టి అక్కడ మీకు అంతగా తిరగకపోతే మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనము సూది సూది సన్న సూది లాంటిది, పెన్సిల్ లాంటిదో లేదా స్క్రూ డ్రైవర్ ఏదైనా పెట్టి ఆ కోణం షేప్ అన్నది ఇచ్చామంటే కరెక్ట్గా షేప్ అన్నది వస్తుంది. మీకు మెయిన్ ఈ మోడల్లో మనం ఏ షేప్ అయితే తీసుకున్నామో ఆ షేప్ ఆ కోణాలు అన్నది ఇచ్చామంటే బ్లౌజ్ యొక్క ఫినిషింగ్ అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది. బొటిక్ల్లో స్టైల్లో మీకు స్టిచ్చింగ్ అన్నది కంపల్సరీ ఈ రకంగానే ఉంటుంది. నేను ఆల్రెడీ బోటిక్ల స్టైల్లో స్టిచ్ చేసిన మూలాన మీకు ఈ ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. చూడండి, ఈ రకంగా స్టిచ్ చేసిన తర్వాత మనకి రెండో పార్ట్ కూడా సేమ్ ఆ రకంగానే ముందు స్టిచ్ చేసుకున్నట్టుగా ఖర్చు అన్నది కట్ చేసేసుకొని మనం కాట్లు అన్నది ఇచ్చుకున్నామంటే రెండో పార్ట్ కూడా సేమ్ ఆ రకంగానే లోడింగ్ అన్నది చేసుకుంటే మనకి రెండు పార్ట్లు అన్నది తయారవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ అది చూస్తుంటే ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి. మీకు ముందు ముందు స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోలన్నీ అప్లోడ్ చేస్తాను. ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్లో కామెంట్ అన్నది చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు ఒక లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ అన్నది చేయట్లేదు. నేను ఎంత చేస్తున్నా మీరంతా ఒక్క లైక్ ఇస్తే మాకు ఎంత బూస్ట్గా ఉంటుందో చూడండి. ఎంత ఎనర్జీగా నేను వాయిస్ ఇవ్వడం, స్టిచ్చింగ్ చూపించడం, మీకు ఇచ్చే ఒక్క సపోర్ట్కి మాకు ఇంకా బూస్ట్గా ఇంకా చేయాలని ఎంకరేజ్ అనేది ఉంటుంది. ఓకేనా? చూడండి, నెక్స్ట్ వచ్చేప్పుడు మనం ఈ రకంగా లైనింగ్ అనేది మొత్తం అటాచ్డ్ చేసేసుకోవాలి పీచింగ్కి. చూసారా, మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్ షేప్ అన్నది ఎంత నీట్గా వచ్చిందో. మీరు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కట్టుకుంటే బ్యాక్ పార్ట్ అన్నది తయారైపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనం front part front part measurements కూడా చూపిస్తాను చూడండి. మూడున్నర బ్రాడ్ అన్నది తీసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి దింపొచ్చి ఆరు అంగుళాలు అన్నది దింపాను. ఇది కూడా పిక్ అన్నది మనకి పంపించారు వాళ్ళు, ఆ రకంగానే పిక్ అన్నది పంపించే విధంగా మోడల్ అనేది గీసాను. మోడల్ గీసేటప్పుడు కొంచెం మీకు వీడియో అన్నది డిలీట్ అయ్యింది, అందుకనే చూడండి షేప్ అన్నది ఏ రకంగా. ఈ ఈ పిక్ కూడా ఇప్పుడు ట్రెండీలో ఉన్న నెక్ పిక్ ఇది.
మేడం వాళ్ళు అన్నీ ట్రెండింగ్ మోడల్స్ అన్నీ సెట్ చేశారు. చూడండి, ఈ రకంగా మనము పీచింగ్ అన్నది కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్ వచ్చి నేను చూడండి మీకు మెజర్మెంట్స్ ఇది కూడా చూపిస్తున్నాను. ఆరున్నర అన్నది దింపాను, బ్రాడ్ అనేది మూడున్నర అన్నది ఇచ్చాను. ఆల్రెడీ మనం పీచింగ్ అనేది తయారు చేసుకున్నాం కదా, ఆ పీచింగ్ను మనకి ఇప్పుడు సెంటర్ పార్ట్కి అన్నది దీనికి నే నేను లైనింగ్ కూడా అటాచ్డ్ అనేది చేసాను. ఫ్రంట్ పార్ట్ కూడా పీచింగ్ ఐరన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అన్నది స్టిచ్ చేస్తున్నాను చూడండి. మీరు ఐరన్ చేసేసుకున్నారంటే పీచింగ్ అటాచ్ చేసుకోవడం బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మరి కుట్టేటప్పుడు అంటే అటు ఇటు కొంచెం కదులుతుంది. సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఐరన్ అయితే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది అన్నమాట స్టిచ్ చేయడం. ఇప్పుడు దీనికి సెంటర్కి ఫోల్డింగ్ అనేది చేసుకుని దీనికి కూడా ఒక మార్క్ ఇచ్చుకున్నామంటే ముందు మనం అసలు పాటుకు మార్క్ ఇచ్చాం, అది ఇది సమానంగా పెట్టుకొని ముందు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే అటు ఇటు కదలకుండా స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనం షేప్ స్టిచ్ చేసేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా గీసుకున్న డిజైన్ ఏముందో సేమ్ ఆ డిజైన్ మీద ఒక పావు ఖర్చుతోటి మనము పావు ఖర్చులతో లోడింగ్ అనేది వేసుకుంటూ రావాలి. చూసారా, ఈ రకంగా మనం షేప్ తీసుకున్న షేప్ని పర్ఫెక్ట్గా రౌండ్ల దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం స్లోగానే వెళ్ళాలి. స్పీడ్గా వెళ్తే మనకి గీసుకున్న షేప్ అన్నది రాదు. రౌండ్ దగ్గర స్లోగా వెళుతూ రౌండ్ అన్నది తెచ్చుకుంటూ పాదం దించుకుంటూ స్టిచ్ చేయండి. మీరు షేప్ పర్ఫెక్ట్గా ఆ రకంగానే వస్తుంది. చూసారా, ఈ రకంగా మనం నెక్ షేప్ ఏ రకంగా తీసుకున్నామో ఆ షేప్ అన్నది ఈ రకంగా స్టిచ్ చేసుకున్నారంటే షేప్ అన్నది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అన్నది కట్ చేసేసుకొని కాట్ అన్నది ఇచ్చుకున్నామంటే మనకి ఫ్రంట్ డిజైన్ కూడా స్టిచ్ అన్నది అయిపోయింది. ఓకేనా, అంతే. ఈ రకంగా మనం కటింగ్ అనేది ఇచ్చుకున్న తర్వాత లోడింగ్ అనేది చేసుకొని షేపుల దగ్గర కంపల్సరీ రౌండ్ దగ్గర కొంచెం సూదిగా ఉన్న వాటితో ఏమైనా షేప్ అన్నది ఆ రౌండ్ షేప్ అన్నది తీసారంటే మీకు స్టిచ్ చేసుకున్నప్పుడు షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, ఈ రకంగా మనం స్టిచ్ చేసుకున్న విధంగా క్లాత్ అన్నది రౌండ్ల దగ్గర కొంచెం టైం అన్నది పడుతుంది కదా, ఎందుకంటే ఒక్కసారి రౌండ్ అన్నది మనకు ఫినిషింగ్ అన్నది తిరగదు. మనం దాన్ని షేప్ వచ్చే దాకాను మనం టన్నిస్కులతో కానీ పెన్నుతో సూదిగా ఉన్న దేనితో అయినా మనం ఆ కోణాల షేప్ అనేది ఇచ్చామంటే రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వచ్చిన తర్వాత నేను పై కుట్టు అన్నది వేస్తున్నాను, మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు. చూసారా, ఈ రకంగా మనం ఫ్రంట్ పార్ట్ను కూడా ఇప్పుడు ట్రెండీలో ఉన్న నెక్కలు ఇవి చూడటానికి చాలా బాగుంటున్నాయి కూడా. స్టిచ్ చేసుకుంటే ఇంకా లుక్గా ఉంటుంది. ఈ అమ్మాయి వేసుకున్నది కదా, మీకు పిక్ పెట్టాను కదా, లాస్ట్లో కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది షేప్ అన్నది. మీకు మెజర్మెంట్స్ అనేవి ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది కూడా ఇస్తాను. ఎవరు కామెంట్ కూడా కామెంట్ చేస్తలేదు అసలు బ్లౌజ్ మోడల్ ఎలా ఉన్నది కూడాను. చూసారా, ఈ రకంగా మొత్తం మీద మనం ఫ్రంట్ పార్ట్ అనేది తయారు చేసుకున్నాం. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న సైడు ముక్కలు కూడా మనం జాయింట్ అన్నది చేసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ కూడా తయారైపోయినట్టే. ఎంత ఈజీగా మనం ఇంట్లోనే బొటిక్ స్టైల్లో షేప్ అన్నది స్టిచ్ చేశారో వివరంగా చూపించాను కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రకంగా మీరు మోడల్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మోడల్ మనం భయపడే కొలది భయపడినట్టు ఉంటుంది. మనం స్టిచ్ చేసే విధానం రెండు మూడు సార్లు చూసామంటే మోడల్ స్టిచ్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే కొంచెం బిగినర్స్కే టైం అన్నది పడుతుంది. ఈ రకంగా మనం తయారు చేసుకున్న తర్వాత నడుం పట్టి షోల్డర్ జాయింట్లు హ్యాండ్స్ అన్నీ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్ బ్లౌజ్ అన్నది తయారవుతుంది. చూసారు, ఈ పాప వేసుకున్న చూసారా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనం పర్ఫెక్ట్ కొలతలన్నీ పెట్టుకుని స్టిచ్ చేస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.